హారతి గైకొనుమా శ్రీరామచంద్ర. కర్పూర హారతి కరుణతో గైకొని కరుణించి మమ్ము బ్రోవుమా శ్రీరామచంద్ర. తండ్రి పంపగనేగి తాటకి నోదించి తపసి యాగముగా చేతి శ్రీరామచంద్ర. మిథిలకు బయలెల్లి అహల్యను కాపాడి మిథిలాపురము చేరితివా శ్రీరామచంద్ర. శివధనసును ఎత్తి సీతను పెండ్లియాడి అయోధ్యకే దెంచితివా శ్రీరామచంద్ర. అయోధ్యవాసులంతా పట్టాభిషేకమని ఆనందపడి ఉన్నారో శ్రీరామచంద్ర. కటకట మందర కైకకు బోధించగా కైకావరము చేత శ్రీరామచంద్ర కానలకే గీతివా శ్రీరామచంద్ర. ఫలములకై పోయే జాంబుకాసురుని దృంచి శూర్పణ కార్తివైతివా శ్రీరామచంద్ర. రావణాసురుడొచ్చి సీతను గైకొని లంకకు వెళ్ళి ఉన్నాడో శ్రీరామచంద్ర. వానర్లతో గూడి వారధి బంధించి వైదేవి వార్త గన్నావా శ్రీరామచంద్ర. రావణుని భరి మార్చి సీతను గైకొని అగ్నికి ఆహుతి చేసితివా శ్రీరామచంద్ర. అయోధ్యకే దెంచి పట్టాభిషేకమని ప్రజలెల్లా పలికి ఉన్నారో శ్రీరామచంద్ర. పట్టాభిషిక్తుడవై ప్రజలను పాలించి ఆనందమయుడవైనావా శ్రీరామచంద్ర. ఆరతి గైకొనుమా శ్రీరామచంద్ర. కరుణించి మమ్ము బ్రోవుమా కౌసల్యపుత్ర. దయతోడ మమ్ము బ్రోవుమా దశరథ తనయా. ధరణిలో అయోధ్యపురమున వెలసియు దాసులను బ్రోవుమా శ్రీరామచంద్ర. దయతోడ మమ్ము బ్రోవుమా శ్రీరామచంద్ర.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.